జోగులాంబ గద్వాల జిల్లా అయిజ మండలం చిన్న తాండ్రపాడు గ్రామంలో రాత్రి గొర్రెల మందపై కుక్కల దాడి. తెలుగు కిష్టన్నకు చెందిన పదహారు గొర్రెలు, పదిహేడు మేకలు మృతి.
కుక్కలు కొరికి మొత్తం పదహారు గొర్రెలు అన్నీ చనిపోయినాయి.
అన్ని పెట్టు, అన్ని పెట్టు. ఆ గుర్రం గురించి చెప్పు.
మొత్తం ఎనిమిది కుక్కలు, ఎనిమిది కుక్కలు బ్రో, మొత్తం నాశనం చేసినాయి.
దాన్ని చూపెట్టు, దాన్ని చూపెట్టు, దాని గురించి పెట్టు.
పెరక పెరక తిన్నాయి అమ్మని.
కుక్కలు అన్నమాట. ఈ నమ్మ ఊరికి
దొడ్లో ఉన్నట్టు కట్టేసినాము కొన్నిట్లోనే.
కానీ ఆడ గొర్రె కాడ మేకని తినేస్తుంది అది అసలు. అంత మూడు కుక్కలు మరి ఆ గొర్రె కాడ మేక కూడా మరి దానికి ఏమైలేదు. ఏడు ఉన్నదానికి ఆడున్నదానికి పట్టలేదు అది.
కట్టేసినారా మేకల కాడికి?
ఈ రెండింటికే
అవన్నీ కట్టేయను, అవన్నీ ఇంకా
వల్ల పిల్లలతో మంచి మంచి పిల్లలు చూడాలి మెత్తని.
మొత్తం ఎనిమిది కుక్కలు బ్రో. నైటు వాళ్ళు గొర్రెల కాడ ఎవరు లేరు, వచ్చేసి మొత్తం అటాక్ చేసి పట్టినాయి. పెరక పెరక తిన్నాయి. ఎనిమిది కుక్కలు మొత్తం. ఇక ఎమ్మకి వెళ్ళింది బ్రో దీనికి మొత్తం. ఇది ఒక్కటి బతికింది.
కుక్కల కన్నా రెండు ఇరవై దినాలు వస్తుంది కదా, నెల ఇరవై దినాలు వస్తుంది మళ్ళీ అంత బాగా వస్తుంది మళ్ళీ అది.
ఈ ఫోటోలు అయితే మొత్తం మొత్తం పేగులు బయటకు తీసినాయి ఈ ఫోటోలకి. క్షణం ఘోరం బ్రో, ఘోరం.